Welcome to JTV News. మైనింగ్లో రెవెన్యూ అవకలు చాలా ఉన్నాయి పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని చేయడం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా ఎక్కువ టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా రోడ్ వేసి ఆ స్వామి ల్యాండ్లో కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు దానికి సంబంధమే లేదు కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూర్త మంత్రం కట్టాను కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పారు కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుని తీసుకుంటారో కూడా తెలియజేస్తా ఓకే ఒక్క కృష్ణ ఒకటి దాసరమైన ఒకటి పీజమైన ఒకటి ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరు ఏవైతే తప్పులు చేశారో అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకునే దాని ఏర్పాటు చేస్తాం

I don't know.